ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో గల సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి ఫిర్యాదుదారులు వచ్చి జిల్లా ఎస్పీకి వినతులు అందజేశారు. ఫిర్యాదులు ఎక్కువగా వరకట్న వేధింపులు, సరిహద్దుల విషయంలో గొడవలు, సివిల్ వివాదాలపై వచ్చినట్లు చెప్పారు. కార్యక్రమానికి వచ్చిన సుమారు అరవై ఫిర్యాదులన్నింటిపై సత్వరమే చట్టప్రకారం ఫిర్యాదుదారుల సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులతో ఎస్పీ ఫోన్లో మాట్లాడి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలు నడిపే వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని, హెల్మెట్ కలిగి ఉంటే ప్రాణాపాయ స్థితి నుండి హెల్మెట్ రక్షిస్తుందని, వాహనాలు నడిపే సమయంలో వేగం వద్దు, ప్రాణం వద్దు అని గ్రహించాలని, వాహనాలు నడిపే వాహనదారులు వారిపై ఒక కుటుంబం ఆధారపడి ఉంటుందని గ్రహించాలని, ట్రాఫిక్ నియమ నిబంధనలను అనుసరించి వాహనాలు నడపడం వలన సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుకోగలుగుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P admin Swarooparani, Eluru D S P E Srinivasulu, S P inspector Malleswararao మరియు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.